హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? రేపైతే చిటితల్లికైతే అన్నప్రసన్న. సో ఇంకా అన్నప్రసన్న కోసం అయితే డ్రెస్ తీసుకున్నాను. అది అయితే ఇక నిన్నటే కంప్లీట్ చేసింది మా ఫ్రెండ్. చాలా అంటే చాలా బాగా కుట్టింది. ఇంకా నేను కూడా ఎగ్జైటింగ్ ఉన్నా, ఎందుకంటే ఫస్ట్ టైము చిన్ని డ్రెస్ కుట్టించి చిట్టి చిట్టి తల్లికి వేయటం అనేది అయితే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉన్నా. సో ఇంకా రేపటి కోసం వర్క్ చేసుకుందామన్నా నాకైతే అస్సలు అయితే లేదు, ఫుల్ కోల్డ్ కాఫ్ అయింది. ఇంకా విక్కీ చిట్టి తల్లి పడుకున్నప్పుడు నేనైతే వర్క్ చేసుకునేదాన్ని. సో ఇప్పుడైతే పడుకున్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడే నా వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. కానీ నాకు ఉన్న పని కంటే డబల్ పని చేసి పెడతాడు మా విక్కీ అయితే. చూడండి అవన్నీ అయితే కింద పడేసిండు. ఇంకా వాళ్ళ డాడీ ఉంటే ఇద్దరం చేసుకునే వాళ్ళము వర్క్. నేను వర్క్ చేస్తుంటే వాళ్ళ డాడీ అయితే పిల్లల్ని పట్టుకునేవాళ్ళు. సో ఇంకా ఇప్పుడైతే ఇక నేను చేసుకోవాలి. రేపైతే మా ఇంట్లో అందరు సందడిగా ఉంటుంది. ఓకేనా మరి, బాయ్.